చూడు ఆ అమ్మని చూడండి. అమ్మ, డాక్టర్లు ఏమన్నారు అమ్మా? నీ పేరేంటి?
ఎంకమ్మ.
ఎంకమ్మ. డాక్టర్లు ఏమన్నారంటే ఈ ఈ సైజు ఉందమ్మా, ఇగో ఈ సైజు ఉంది గడ్డ, అంటే గట్టిగా టైట్గా ఉంది కదా.
టైట్.
నేను చూపించాను, నా చెయ్యలా పెట్టాను, అక్కడ ఎలా, అప్పుడు ఏమైంది?
మెత్తంగా ఉంది.
మెత్తగా అయిపోయిందా? ఇప్పుడు పోయిన వారానికి తగ్గిందా వాపు? అలాగే ఉందా?
కొద్దిగా తగ్గింది.
ఇంతలా అవుది బతుకుతావు అని నీకు నమ్మకం లేకుండా పోయినట్టుంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా. విన్నారా? హాస్పిటల్లో ఏమన్నారమ్మా?
బతకదని చెప్పారు.
చచ్చిపోతుంది అన్నారా? చాలామంది తప్పులు చేయకండి, నా మాట వినండి. కానుక ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదు. మీరు ఇవ్వపోయినా నేను సేవ చేస్తాను, ఇస్తే కూడా సేవను ప్రోత్సహించండి, డబ్బులతోనే పని అది. అది పక్కన పెట్టేస్తే బ్రతికించగలను, అది నమ్మకం ఉంది అది ఎవరికైనా. వాళ్ళు తేలేమండి అన్నారు. ఏమ్మా ఎవరు మీ కూతురు తల్లి తల్లితో నువ్వు మాట్లా అమ్మ మీరేమన్నారు అంటే, వాళ్ళు ఈ గెడ్డ కాలు కదలనివ్వట్లేదు, ఈ సైజులో ఉందమ్మ గెడ్డ.
మాట్లాడు.
ఇక్కడ చెట్టుకి ఒక పండు ఉంటుంది చూడు, ఆనప ఏదో అంటారు చూడు, సొరకాయ, ఈ సైజులో పండులాగా వచ్చేసి మోకాలు పైన అన్ని నరాలు ఇక్కడే ఉంటాయి ఎవరికైనా. ఆ పోటుతో ఆ బాధతో ఉంటే తేలేమండి అన్నారు, తేలేమండి అన్నారు. కానుకేసుకుంటుందంటే అలా కాదు అలా కాదు, తీసుకురండి, వస్తుందిలే మీరేం కాదు తీసుకురండి అని చెప్తే పోయిన వారం కాక అంత ముందు వారం తీసుకొచ్చారు. సైజు ఈ సైజులో ఉంది గడ్డ, కాలుకి ఇంత ప్రార్థన చేయగానే అలా అలా. ఇప్పుడు ఎంతలో ఉందమ్మా? నువ్వు చేయి పెట్టి చూపించు తల్లి. అమ్మా అదిగో అంతలో, అదిగో అంతకుముందు ఫస్ట్ ఎంతలో ఉందమ్మా గడ్డ? అదిగో ఆ సైజు గడ్డ. ఏ డాక్టర్లు కూడా నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు ఈ విషయంలో. వాళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో అది రక్తం అది ఇది ఉంది చెడిపోయిందని హోల్ పెట్టేస్తారు. ఇక హోల్ పెట్టారా ఇక దాంట్లో నుంచి కారిపోయి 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 ఎముకలు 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 పైకి వెళ్ళిపోద్ది. ఇక్కడ తీస్తాను అంటారు, ఇక్కడ కూడా తీస్తారు, తర్వాత ఇది కూడా తీసేస్తారు. నన్ను నమ్మండి, నా మాట నమ్మండి. ఇలాంటి ఎన్నో నేను చేశాను అద్భుతాలు. హల్లెలూయా చెప్పండి. అమ్మ నీ పేరేంటన్నావు?
ఎంకమ్మ.
ఎంకమ్మ. నీకు రెండు వారాల క్రితం సంగతికి ఇప్పటికి నీకు ధైర్యం వచ్చిందా లేదా?
వచ్చింది అయ్యగారు.
బతుకుతామని వచ్చిందా? ఓకే, చప్పట్లు కొడతాం గట్టిగా. కూతురికి ఇవ్వండి. కూతురు, అమ్మ చిన్న కూతురు. అమ్మ నువ్వు పేరేంటి తల్లి?
రేణుక.
రేణుక. అమ్మ అప్పుడు ఎట్లుందమ్మా ఆ రోజుకి ఈ రోజుకి?
అప్పుడు చనిపోయేటట్టు ఉంది.
ఎప్పుడు
అప్పుడు మేము ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు. ఇప్పుడు
అసలు నేను రాము తీసుకురాలేమన్నారు కదా, ఇప్పుడు అలా అన్నాక మీరు ఇది మూడోసారి వచ్చారు ఇక్కడికి.
తీసుకురాలేమన్నారు. మూడోసారి వచ్చాం.
ఎంత గొప్ప దేవుడో చూడండి, చప్పట్లు కొట్టండి. నేను చెప్పాను హోల్ పడితే ఇక ఈమె బ్రతకడం కష్టం ఉంటుంది, పడకుండా నేను ప్రార్థన చేస్తానని ప్రార్థన చేస్తాను, అంతేనా?
అవును అయ్యగారు.
అది నీకు ఇప్పుడు ఎంత సంతోషం ఉందా? ఎట్లా ఉంది? అమ్మ బతుకుతుంది, తిరుగుతుంది.
సంతోషంగానే ఉంది అయ్యగారు.
ఇప్పుడు కొద్దిగా లెగుతుందా? కొంచెం లేవగలుగుతుందా?
అంటే లేచి నిలబడుతుంది, మంచం మీద నిలబడి కూర్చుంటుంది.
నిలబడుతుందా? అసలు అంతకుముందు మంచంలోనే, టాయిలెట్ మోషన్ అన్నీ మంచంలోనే అండి.
అవునయ్య గారు.
గడ్డి సైజులో ఉందండి, కళ్ళారా చూశాను, టైట్గా రాయిలాగా ఉంది. ఇప్పుడు ఎట్లుందమ్మా?
ఇప్పుడు బాగానే ఉంది అయ్యగారు.
మెత్తబడిందా?
మెత్తబడింది అయ్యగారు, కొంచెం చిన్నగా అయింది.
ఆమె చూసారు, ఆమె ప్రభు నమ్ముకోలేదు, అయినా కూడా సాక్ష్యం ఇచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఇంత గ్యారంటీ, ఎంత పెద్ద హాస్పిటల్ అయినా ఇవ్వలేని ఇంత పెద్ద గ్యారంటీ నేను ఇవ్వగలుగుతున్నాను. ఆ కాలు కూడా చూపిస్తే చూపిస్తుంది అమ్మ, కొద్దిగా చూపించండి, పెద్ద ఆవిడే కదా. కాలు దగ్గరలో, ఇక్కడ దగ్గరలో, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉందండి ఆ వాపు. అదిగో చూడండి, అది చాలా పెద్ద లావులో ఉందండి ఆ కాలు అండి. అది అమ్మ నొక్కు చూపించు, మెత్తగా ఉంటుంది. మెత్త అమ్మ నొక్కు చూ, అదిగో ఆ మెత్తదనం లేదు. అమ్మ ఉందా ఆ మెత్తదనం?
లేదా అయ్యగారు.
ఆ మెత్తదనం అప్పుడు లేదు అన్నారా? ఎంతలో ఉన్నారో చూసారు. ఇప్పటికి రెండు వారాలుగా అది ఒకసారి కూడా తగ్గకూడదండి. మళ్ళా నేను ఎప్పుడై అంతకుముందు సెన్సేషన్ లేనటువంటి ఆ గడ్డ నేను ఎప్పుడైతే ముట్టుకున్నానో అది నిదానంగా రక్తం ప్రవహించి మెత్తబడి అది రూపం మారింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, దాని రూపం మారింది. ఆమేన్, హల్లెలూయా. ఓకే తల్లి, thank you.